Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఈ అరుణోదయ మన్నా వీక్షించుతున్నటువంటి ప్రభు యొక్క పిల్లలైనటువంటి మీ అందరికీ శుభములు కలుగునుగాక. నా దేవుని కృప ప్రతిదినం మనలందరినీ నడిపించునుగాక. చాలా సంతోషం ప్రియులారా, ప్రతిరోజు ఈ అరుణోదయ మన్నా అనేటటువంటి ఈ దైవ వర్తమానముల ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎంతగానో బలపరుస్తూ, చక్కగా వాక్యాన్ని వింటూ, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ, మీ యొక్క అనుభవాన్ని మాకు తెలియచేస్తూ, ఆధ్యాత్మికమైన ఈ ప్రయాణములో మాతో పాటు మీరు, మీతో పాటు మేము, మనతో ప్రభు కృప నడిపించుచున్నటువంటి ఈ నూతన మార్గమును బట్టి ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రియులారా, ఈ అరుణోదయ మన్నా అనేటటువంటి ఈ కార్యక్రమం మిమ్మల్ని, మీ కుటుంబాలను ఎంతో బలపరుస్తుందని, ఉదయాన్నే ప్రభు యొక్క వాక్యం మీ ఇంటికి తీసుకుని వస్తుందని నేను ఎంతగానో ఆశిస్తున్నాను. ప్రభు తన సేవకుని వాంఛ తీర్చునుగాక. ఈ దినం ఈ అరుణోదయ మన్నాలో దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి మాట మనం చదువుకుందామా? యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వాక్యాన్ని, అందులో రాయబడినటువంటి చివరి భాగాన్ని మనం చదువుకుంటే, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. మరలా చదువుతున్నాను, గమనించండి. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈ వాక్యం మోషే గారు ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుంచి కనానుకు తీసుకొని వస్తూ ఎర్ర సముద్రం ఈ అనుభవాలన్నీ కూడా దాటింపజేసుకుంటూ తీసుకుని వచ్చి ఆయన యొక్క జీవిత యాత్ర ముగించి వెళ్ళిపోయిన తర్వాత మోషే గారి దగ్గర పరిచారకుడిగా ఉన్నటువంటి నూను కుమారుడైన యెహోషువ, ఈ యెహోషువ అనేటటువంటి ఈ నాయకుడు, ఈయన మోషే గారి దగ్గర పరిచారకుడు. మోషే గారి తరువాత దేవుని ప్రజల్ని నడిపించే నాయకత్వాన్ని దేవుడు ఈయనకు అప్పగించారు. అయితే ఈ నాయకత్వం చేతుల్లో పడగానే చాలా కంగారు పడిపోయారు యెహోషువ గారు. ఎందుకంటే లక్షల కాలు బలం, అంత పెద్ద దైవజనుడు మోషే గారు ప్రభుని చాలా దగ్గరగా, చాలా దగ్గరగా అనుభూతి పొందినటువంటి వ్యక్తి. అంత గొప్ప దైవజనుడు అప్పటిదాకా తీసుకొని వచ్చారు దేవుని ప్రజల్ని. ఇప్పుడు ఆ భారం అంతా యెహోషువ మీద పడ్డది. దైవజనుడైన యెహోషువ, దేవుని సేవకుడైన యెహోషువ, దేవుడు తన ప్రజల కొరకు ఎన్నిక చేసిన నాయకుడైన యెహోషువ, ఆయన యొక్క పరిస్థితి అగమ్యగోచరం. ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి? దేవుడు అంటున్నారు, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు, నువ్వేం భయపడొద్దు. ఆ రోజు ఒంటరిగా తన ప్రయాణాన్ని ప్రారంభించిన యెహోషువ గారితో దేవుడు చెప్పారు. ప్రతి లేఖనం కూడా గమనించండి, ప్రతి లేఖనం కూడా అది మనకు ఒక ధైర్యాన్ని, ఒక జీవాన్ని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని, నిరీక్షణను దేవుని మీద మరింత పెంచుతుంది. ఈ వాక్య భాగం కూడా మీకు ఆ విధంగా నడిపించునుగాక. ప్రియులారా గమనించండి, మనం నడిచే మార్గమంతటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండి నడిపించబడాలని మనం కూడా కోరుకుంటున్నాం. ఎవరు కోరుకోరండి? దేవుడు నీతో వస్తాను అంటే వద్దంటామా? దేవుడు నాతో రావాలి అని ఆశపడే వాళ్ళు చాలామంది. ఎందుకంటే దేవుడు మనతో ఉంటే మనకేం కొదవ ఉంటుందండి? దేవుడు మనతో ప్రయాణం చేస్తే మనకేం తక్కువ అవుతుందండి? ఈ భూమి మీద కంటికి కనబడేవి కాదండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు గొప్పవి. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు చాలా చాలా ఉన్నతమైనవి. దేవుడు మనతో ప్రయాణం చేస్తానంటే ఎవరైనా వద్దంటారా? ఎవరు కూడా వద్దంటారు. అయ్యా మా ఇంటికి రాయ్యా, మా ఇంట్లో ఉండయ్యా, మా పిల్లలతో ఉండయ్యా, మా పిల్లల మీద చేతులుంచయ్యా, మా ఇంటికి వచ్చి భోంచేయ్యా, మా అబ్బాయి పెళ్ళికి రండయ్యా, ఇలా యేసయ్య బ్రతికిన కాలంలో అనేక మంది యేసయ్యను ఆహ్వానించారు. మరి అరుణోదయ వేళ దేవుడు ఒకవేళ ఇప్పుడు నిన్ను అడిగితే, అమ్మా తలుపు తట్టుచున్నాను, ద్వారం దగ్గర నిలుచుండి నీ తోడుగా రమ్మంటావా, నీ పిల్లల తోడుగా రమ్మంటావా, నీ కుటుంబ మార్గం అంతటిలో తోడుగా ఉండడానికి రమ్మంటావా అని ఆయన అడిగితే నువ్వు వద్దంటావా? అనవు కదా. ప్రభు అడుగుతున్నారు, ఆయన నీకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నారు. మరి ప్రభువుకు అవకాశం ఇద్దామా? గమనించండి, ఆ రోజు యెహోషువ గారితో దేవుడు చెప్పిన మాట, ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, నిబ్బరం కలిగి బ్రతుకు, జడియొద్దు. నీవు నడిచే ప్రతి మార్గంలో, నీవు నడుచు మార్గం అంతటిలో నేను నీ దేవుడనైన యెహోవానైన నేను నీకు తోడై ఉంటాను. ఇక నువ్వు దేనికి దిగులు పడాల్సిన పని లేదు, దేనికి దిగులు పడాల్సిన పని లేదు. దేవుడు మన తోడుగా ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? ఒక చిన్న మాట, సముద్రంలో దోణిలో ప్రయాణం జరుగుతూ ఉంది. శిష్యులందరూ ఉన్నారు. యేసయ్య అమరమున, ఆ దోణి యొక్క అమరమున అలా తలవాల్సి నిద్రపోతూ ఉన్నారు. ఈలోగా సముద్రం ఉలిక్కిపడ్డది, గందరగోళ పరిస్థితి ఏర్పడింది. వాళ్ళున్న దోణి అలల చేత, అలల తాకిడికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు వెంటనే కంగారు పడి వాళ్ళ దోణిలో ఉన్నటువంటి యేసయ్యను, బోధకుడా లే, మేము నశించిపోయే పరిస్థితి వచ్చింది అని వెంటనే ఆయన లేపగలిగారు. ఇక్కడ మీరు గమనించాల్సిన మాట, ఆయన లేచారు, గాలిని సముద్రాన్ని గద్దించారు, అవి ఆయన మాట విన్నాయి. మీరు ఈ మాట చాలాసార్లు వినుంటారు. మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మాట, దేవుడు నీ దోణిలో వస్తే, నీ వాహనంలో వస్తే, నీ ఇంటిలో ఉంటే, దేవుడు నీ వారితో ప్రయాణం చేస్తే, దేవుడు నీ కుటుంబంతో ప్రయాణం చేస్తే, మీ మధ్య ఆయన ఉంటే, ఏ సమస్య వచ్చినా ముందు ఎవరిని లేపుతాం? ముందు ఎవరిని లేపుతాం? ఆయన. ఎందుకంటే ఆయన మనతో పాటు ఈ ప్రయాణంలో ఉన్నాడు. గమనించండి, ఈ విశ్వాస ప్రయాణంలో, ఈ ఆత్మీయ ప్రయాణములో నీవు మర్చిపోతున్నావేమో, మళ్ళీ మళ్ళీ ప్రభు నీకు గుర్తు చేస్తున్నాడు. ఈ ప్రయాణం మీరొక్కరే చేయట్లేదు, మీతో పాటు ఆయన కూడా ఉన్నారు. అయితే ఆయన ఉన్నారు అని మీరు నమ్మి విశ్వసించి మీ ప్రయాణాన్ని ముందుకు సాగించండి. ఆయన మనతో ఉంటే మన ఇంటిని ఇబ్బంది పెట్టే అలలైనా, మన పిల్లల జీవితాలను పాడు చేయాలని చూస్తున్న అలలైనా, మన కుటుంబ జీవన ఆధార పరిస్థితులను అల్లాకల్లోలం చేయాలని ఎదురు చూస్తున్న తరంగాలు ఏవైనా, నీ జీవితాన్ని కానీ, నీ కుటుంబ జీవితాన్ని కానీ, నీ పిల్లల జీవితాన్ని కానీ, నీ కలిగిన సమస్తాన్ని పాడు చేయాలని చూస్తున్న ప్రతి విధములైనటువంటి వాటిని నా ప్రభు గద్దించునుగాక. ప్రియులారా గమనించండి, ఆయన నీతో పాటు ప్రయాణం చేస్తే నీకు బోలెడన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. అందరికీ ఆశ కదా, దేవుడు నేను నీతో పాటు వస్తానంటే ఎవరు కాదంటారు? మరి యెహోషువ గారితో ఆ రోజు చెప్పారు, నేను నీతో వస్తున్నాను భయపడొద్దు అని. అయితే దేవుడు రావాలి అంటే మనం కూడా సిద్ధపడాలి కదా. దేవుడు మనతో పాటు ప్రయాణం చేయాలంటే దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి కదా. ఆ రోజు యెహోషువ గారికి ఏం చెప్పారు? ఆయన ఏం ఏర్పాటు చేసుకున్నారు? ఈరోజు మనం ఏం ఏర్పాటు చేసుకోవాలి? ఒక చిన్న మాట అక్కడే రాయబడినటువంటి మాట 1వ అధ్యాయం 8వ వాక్యంలో ఉంటుంది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధించకుండా తప్పిపోకూడదు. ఒకటి, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం నీవు చేయుటకు జాగ్రత్త పడాలి. 2, దివారాత్రాలు దాన్ని ధ్యానించాలి. 3, ఈ మూడు పనులు నీవు చేస్తే నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా బ్రతుకుతావు. మూడు విషయాలు చెప్తున్నారు దేవుడు. ఏమిటి అంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడినవి నువ్వు బోధించాలి. నువ్వు అనొచ్చు, నాకు చదువు రాదు కదా, చదువుకున్న వాళ్ళైతే 10 మందికి చెప్తారు బైబిల్లో ఏం రాయబడ్డాయని, నాకు ఎలా తెలుస్తుంది అని. వింటుంటారు కదా సేవకులు చెబుతున్నప్పుడు. ఆ వినిన వాక్యాలే పిల్లలకు బోధించాలి, మీ అయిన వాళ్లకు బోధించాలి, మీ కుటుంబానికి మీరు చెప్పాలి. ఇదిగో దేవుని వాక్యం ఎలాగుంది, ఇదిగో దేవుని వాక్యం ఎలాగుంది అని ఈ లేఖనాలు మీరు చెప్పాలి, మీరు బోధించాలి. మీరు బోధించడం తప్పిపోకూడదు. అదే ఇక్కడ చెప్తున్నారు ఆయన. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింప తప్పిపోకూడదు, బోధింపక తప్పిపోకూడదు, బోధింపక తప్పిపోకూడదు అనేటటువంటి మాట. ఇందులో రాయబడిన ప్రతి మాట చేయడానికి జాగ్రత్త పడును. ఇందులో చాలా వాక్యాలు రాయబడ్డాయి, కానీ అన్నిటినీ చేస్తున్నారా ప్రజలు అంటే, ఒక 100 ఉన్నాయి అనుకోండి ఉదాహరణకు, అందులో 30 20 చేస్తున్నారు, మిగతా 70 80 వదిలేస్తున్నారు. గమనించండి, నేను చెప్తున్న మాట కాదు, ప్రభు చెప్తున్న మాట. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం, ఎన్ని రాయబడ్డాయో అన్నిటి ప్రకారం నువ్వు చేయడానికి జాగ్రత్త పడు. ఇందులో ఎన్ని విషయాలు రాయబడ్డాయో చదువు, ధ్యానం చేయి, రోజుకు ఒక అధ్యాయం చదువు, ఆ అధ్యాయంలో దేవుడు నీకేం చెప్పాడో రాసుకో, అన్నిటినీ కూడా చేయడం ప్రారంభించు. ప్రతిదీ కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. రోజుకొక అధ్యాయం చదవడం నేర్చుకో, రోజుకొక వాక్యం వినడం నేర్చుకో. ఒక్కొక్కటి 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 నీ అంతటి నీవే తెలుసుకోగలుగుతావు. వాటి ప్రకారం చేయడానికి జాగ్రత్త పడు. మూడవది, దివారాత్రం దాన్ని ధ్యానించు. మీరు అనొచ్చు, దివారాత్రం ధ్యానించాలంటే మాకు ఎలా కుదురుతుంది, ఏ పనులు ఉంటాయి. మీరు పనులు చేసుకుంటూ అయినా ధ్యానించవచ్చు. ధ్యానించడం అంటే ఏంటి? నెమరు వేయడం. నెమరు వేయడం, మౌనంగా ఉండి వాక్యంలో అలాగుంది, వాక్యంలో ఇలాగుంది, దేవుడు ఇలా చెప్పారు, ఇలా చేయమని చెప్పారు, ఆ వాక్యం ఇలా చెప్తుంది కదా అని ఈ యొక్క వాక్యాలను, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, ఆయన ఇచ్చిన కట్టడలను, ఆయన ఇచ్చిన న్యాయ విధులను నెమరు వేసుకోవాలి. ఈ లక్షణం నీకుంటే దివారాత్రం వాక్యం అంటది, నీవు వర్ధిల్లుతావు, నీ మార్గంలో ప్రభు వస్తాడు. అందుకే కీర్తనల గ్రంథంలో ఉంటుందన్నమాట, దివారాత్రం యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలను యోరన నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతా సఫలం. ఈరోజు నీ లైఫ్లో ఏది చేస్తున్నా అది సక్సెస్ అవ్వాలంటే నువ్వు పాటించాల్సినవి పాటించాలి కదా. మనం చేయాల్సిన ఇన్స్ట్రక్షన్స్ చేయకపోతే రావాల్సిన ఆశీర్వాదం కూడా రాదు. ఈ సత్యం గ్రహించు. నీవు చేయవలసింది చేసిన తర్వాత ప్రభుని అడుగు.
ఖచ్చితంగా నా దేవుడు నీతో పాటు ప్రయాణం చేస్తాడు. ఈ అరుణోదయ వేళ మీరు అడుగుతారని ఆశిస్తున్నాను. ప్రభు తప్పక మీతో బయలుదేరునుగాక, మనందరితో బయలుదేరునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహిమ కలిగిన దేవా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ అరుణోదయ వేళ ప్రభువా, ఈ అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. అయ్యా, నీవు మాతో పాటు బయలుదేరితే మా పరిస్థితులు ఎలాగుంటాయో మీరు వివరించారు. మీరు అయ్యా మాతో బయలుదేరాలి అని ఎంతమంది తీర్మానం చేసుకున్నారో వారందరితో పాటు మీరు బయలుదేరండి. ప్రతి కుటుంబంలో ఉన్న అలజడులు తొలగిపోవాలి. ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఆత్మీయపరమైన ప్రతి విధములైనటువంటి అలజడులన్నీ కూడా యేసు నామమున తొలగిపోవునుగాక అని పలుకుచున్నాను. హృదయానికి నెమ్మది లేకుండా చేస్తున్నాయా అలజడులు, కుటుంబంలో సంతోషం లేకుండా చేస్తున్నాయ్యా అలజడులు, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు కుదుటగా ఉండకుండా చేస్తున్నాయ్యా అలజడులు, కుటుంబంలో అనేక విధములైన శోధనలు నెమ్మది లేకుండా చేస్తున్నాయ్యా. ప్రతి వాటి నుంచి విడిపించడానికి మీరు బయలుదేరండి. మీరు బయలుదేరాలి అంటే వారేం చేయాలో మేమేం చేయాలో మీరు మాట్లాడారు. అవి చేయడానికి అందరికీ కూడా ఏక మనస్సును, ఏక తాత్పర్యాన్ని, ఏక ఆలోచన మీరు కలుగుచింది ప్రభువా. తీర్మానం తీసుకుని నీ కొరకు నిలబడే కృప దయచేయమని ఈ అరుణోదయ మన్నా కార్యక్రమముల ద్వారా అనేకులు మీరు బలపరుచున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.